హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి పాటూరు పట్టు and paturucottonsarees అనమాట. కాటన్ కూడా మంచి యూనిక్ ప్యాటర్న్లో అండి, స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించిన అనమాట. ఇంతకుముందు ఏంటంటే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ స్ట్రైప్స్ వచ్చి శారీ అంతా ప్లెయిన్ ఉండేది. ఇప్పుడు నేనేంటంటే కాంట్రాస్ట్ అనమాట. శారీ అంతా ఇప్పుడు నేను కట్టుకుంది కూడా పాటూరు కాటనే అండి. శారీ అంతా స్ట్రైప్స్ వచ్చి పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ఇట్లాగా పళ్ళు ఎల్లో కలర్ వస్తే ఆ బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఎల్లో ఉంటుంది అనమాట. సో వీటిలో కూడా మంచి మంచి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అండ్ పట్టులో కూడా మంచి యూనిక్ ప్యాటర్న్ ఉన్నాయండి, మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. సో ఇవాళ వీడియో ఎవరు మిస్ అవ్వద్దు, ఎండ్ వరకు చూడండి. అండ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది అనమాట. ఇవాళ చూపించే అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ నేను పాటూరు పట్టు చూపిస్తాను అండి. ఫస్ట్ వచ్చేసి మంచి black colour, black and pink colour combination. Sari అంతా కూడా ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా నెల్లూరు స్పెషల్ శారీస్ అండి. మనకి నెల్లూరు దగ్గర పాటూరు అనే విలేజ్ ఉంటుంది అనమాట. సో ఆ విలేజ్లో తయారయ్యే శారీస్ అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఇవి వచ్చేసి ఒక పోగు పట్టు ఒక పోగు కాటన్ ఉంటుందండి. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, చిన్న గోల్డ్ జరీ బుటీస్తో ఉంటుంది అనమాట శారీ అంతా కూడా. అండ్ అటు ఇటు with gold zari border. So black like చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ చాలా మంది వెయిటింగ్ అండి పాటూరు కలెక్షన్ కోసం. సో చూసుకోండి. అండ్ మంచి ఫీడ్బ్యాక్ కూడా వచ్చినాయి అనమాట. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు నాకు శారీ కట్టుకున్నాక ఫొటోస్ కూడా షేర్ చేశారు, చాలా బాగున్నారు అందరైతే. సో శారీస్ అస్సలు మిస్ అవ్వద్దండి, మంచి కలర్ కాంబినేషన్స్లో లైట్ వెయిట్ పట్టు శారీ అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చి పళ్ళులో కూడా మనకి గోల్డ్ జరీ బుటీస్ ఎక్కువ ఉంటుంది అండ్ జరీ లైన్స్ ఉంటాయి అనమాట. అండ్ ప్రతి శారీ పళ్ళులో ఇలా టాజిల్స్ వస్తాయి. అండ్ ప్లెయిన్ కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా అటు ఇటు స్మాల్ జరీ బార్డర్. అసలు ఇంకా బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ గురించి అయితే ఇంకా చెప్పక్కర్లేదు. నేను ఆ మేడం ఫోటో కూడా నాకు కట్టుకొని పంపించింది, నేను ఇన్స్టాగ్రామ్ రివ్యూస్లో కూడా పెట్టానండి, క్లయింట్ రివ్యూస్లో. సో అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari purple colour.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీలో ఏంటంటే మనకి ఇలా ప్రతి శారీకి ఇలా చిన్న బుటీ స్టైల్లో జరీ బుటీస్ ఉంటాయి అనమాట. అండ్ అటు ఇటు మనకి ఇట్లా గోల్డ్ జరీ బార్డర్తో ఉంది. ఇది కూడా మంచి బ్రైట్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి పర్పుల్ షేడ్ అనమాట. అండ్ పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఎల్లో ఏదైనా బ్లౌజ్ పడితే ఇంకా హైలైట్ అవుతున్నాయి అనమాట. సో చూసుకోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ కాంట్రాస్ట్ వచ్చి పళ్ళులో కూడా బుటీస్ ఉంటాయి, పళ్ళులో కూడా జరీ లైన్స్ అనమాట. ఇదిగోండి కాంట్రాస్ట్ పళ్ళు కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, free shipping. Sari red colour అండి, మంచి రెడ్ కలర్ అనమాట, చిల్లీ రెడ్ కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది విత్ స్మాల్ జరీ బుటీస్ అనమాట శారీ అంతా కూడా. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్. ఇదిగోండి, ఇవైతే మంచి వింటేజ్ లుక్ ఉంటాయండి, లైట్ వెయిట్ ఉంటాయి. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. సో ఈ పట్టులో జరీ అనేది మనకి ఎన్ని ఇయర్స్ అయినా కూడా నల్లపడడం కానీ అట్లా జరీ నలగడం కానీ అట్లా ఉండదన్నమాట. అండ్ మీరు ఏ ఫంక్షన్కైనా మనకి ఫస్ట్ కబోర్డ్ దిగానే మీకు ఈ శారీనే కట్టుకోవాలనిపించింది, అంత కంఫర్ట్ ఉంటాయి అన్నమాట. సో మీరు పెద్ద పెద్ద టెంపుల్స్కైనా ఫంక్షన్స్కైనా ట్రెడిషనల్గా ఉంటాయి, గ్రాండ్గా ఉంటాయి. సో చూసుకోండి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మంచి green and yellow mixed combination అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో కూడా అన్ని శారీ పళ్ళులో మనకి ఇట్లాగా బుటీస్ ఉంటాయి అండ్ జెరీ లైన్స్ ఉంటాయి. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. ఇలా red and yellow colour combination కూడా చూసారా, మెయిన్ కాంబినేషన్స్ ఎంత బాగుంటాయో. సో మీరు అస్సలు డౌట్ పడక్కర్లేదు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ 4000 రూపీస్, 4000 రూపాయలు, free shipping. Black colour, black with yellow combination. So black like చేసే వాళ్ళు ఫస్ట్ శారీ అన్నా చూడండి, లేకపోతే ఇదైనా బాగుంటుంది అనమాట. సో శారీ అంతా కూడా ఇట్లాగా మధ్యలో బుటీస్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అండి. జరీ బార్డర్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో, అటు పెద్దది కాదు మరీ చిన్నది కాదు, చాలా గ్రాండ్గా ఉంటాయి అనమాట. కట్టుకున్న మంచి డీసెంట్ లుక్ వస్తాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఎల్లో కలర్ పళ్ళు. పళ్ళులో ప్రతి శారీ పళ్ళులో బుటీస్ అండ్ జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగో ఇది బ్లౌజ్. మంచి షైన్ ఉంటాయి శారీస్ కూడా. సో బ్లౌజ్కి చిన్న మగ్గం వర్క్ చేయించుకున్న మంచి లుక్ వస్తాయి. శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, free shipping. And next sari pink and green colour combination. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి పింక్ షేడ్ అండి, చిన్న బుటీస్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి అనమాట. అండ్ ఇది పళ్ళు వచ్చేసి bottle green, pink and bottle green colour combination. ఇది పళ్ళు. సో బాటిల్ గ్రీన్ బ్లౌజ్ పడినా కూడా మంచి లుక్ వస్తుంది అనమాట శారీ అయితే. And same bottle green colour blouse. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి పట్టులో మంచి పేస్టల్ షేడ్ అండి. సో పేస్టల్స్ లైక్ చేసే వాళ్ళు అసలు మిస్ అవ్వద్దు. మంచి గ్లాస్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీంట్లో కూడా చిన్న బుటీస్ ఉంటాయి, మీకు దగ్గర నుంచి చూస్తే తెలిసిద్ది. పేస్టల్స్ కూడా కడితే చాలా బాగుంటాయండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు with small zari border. And దీనికి డార్క్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. డార్క్ బ్లూ కలర్ పళ్ళు, ఇదిగోండి బ్లూ కలర్ పళ్ళు, పళ్ళులో జరీ లైన్స్ అండ్ బూటీస్ ఉంటాయి అన్నమాట. అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్ ఇదిగోండి. మీకు అసలు వీడియోలో కూడా తెలుస్తుంది చూడండి, మంచి షైన్ ఉంటాయి అన్నమాట. Pure handlooms. And ఈ కాంబినేషన్ కూడా మీకు చాలా రేర్గా దొరుకుతుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు, free shipping. And next sari dark blue and pink colour combination అండి. ఇంకా దీని గురించి చెప్పక్కర్లేదు, మంచి బ్రైట్ కాంబినేషన్ అండ్ చాలా ట్రెడిషనల్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ప్రతి శారీకి బూటీస్ ఉంటాయి అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. మీరు జస్ట్ కలర్ చూసుకోండి, లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆ బ్రైట్ రాణి పింక్ షేడ్. రాణి పింక్ కూడా ఎంత బాగుంటాయో బ్లౌజెస్ అయితే. అండ్ చాలా మంది డాక్టర్స్, లాయర్స్, మొన్న రీసెంట్గా అయితే పొలిటీషియన్స్ కూడా మన దగ్గర ఇలా పాటూరు పట్టులో వైట్ కలర్ అలా తీసుకున్నారండి. ఇదిగోండి ఇది పళ్ళు, బ్రైట్ రాణి పింక్ షేడ్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్, రాణి pink colour plain blouse. So price వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Sari rani pink and yellow colour combination అండి. సో పింక్ లైక్ చేసే వాళ్ళు చూడండి ఎంత బాగుందో కలర్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు స్మాల్ జరీ బార్డర్ అనమాట. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మంచి grand look and decent look ఉంటాయి శారీస్ అయితే. మనం నార్మల్గా చిన్న చిన్న నార్మల్ శారీస్కే చాలా కాస్ట్ పెడతాం జనరల్గా, 3,500 4,500 అలాగా. ఇవైతే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్, మంచి ట్రెడిషనల్ వేర్ 4000 రూపీస్లో అంటే మీకు చాలా తక్కువగా వస్తున్నట్టు. సో లేట్ చేయొద్దు, మంచి కలెక్షన్ మిస్ అవ్వద్దండి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ పళ్ళు అనమాట, రాణి pink and yellow colour combination. And పళ్ళు కలరే బ్లౌజ్.
సో ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ మంచి బాటిల్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది విత్ స్మాల్ జరీ బుటాస్ అండ్ అటు ఇటు జరీ బార్డర్ అనమాట. అన్ని కలర్స్ ఎంత బాగున్నాయో. అండ్ ఇది వచ్చేసి గంధం కలర్ పళ్ళు అండి, ఎల్లోలో గంధం షేడ్ అనమాట. ఇది పళ్ళు అండ్ సేమ్ కలర్ పళ్ళు colour blouse, bottle green and yellow colour. చూడండి ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ మంచి పింక్ కలర్ అండి, tomato pink and normal pink mixed combination అనమాట. కొంచెం కల్నేత షేడ్ లాగా ఉంది, టమాటో పింక్ షేడ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ గ్రీన్ కలర్ పళ్ళు. సో ఇది కూడా మంచి ట్రెడిషనల్ కాంబినేషన్ అనమాట. కల్నేత కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ పళ్ళు కలర్ బ్లౌజ్. మెయిన్ బ్లౌజెస్ వల్లే మనకి శారీస్ అందం వస్తాయి అనమాట. సో ప్రతి శారీ బ్లౌజ్ హైలైట్ అయిపోయిందండి, మంచి బ్రైట్ బ్లౌజెస్ వచ్చినాయి అనమాట. సో చూసుకోండి ఈ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ పాటూరు పట్టులోనే ఇలా స్ట్రైప్స్ మోడల్ అండి. ఇది కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు. సో ఇవాళ చూపించేది మీరు కలెక్షన్కి ఒకటి తీసుకోవచ్చు, విత్ జరీ బార్డర్లో ఒకటి, ఇది ఒకటి, అట్లా ట్రై చేయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కష్టం అనమాట. అండ్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి శారీస్ అయితే. నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి, అసలు లేట్ చేయొద్దు. ఇది వచ్చేసి పాటూరు పట్టులో మనకి విత్ సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి మంచి బ్రైట్ రాణి పింక్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కూడా పర్టికులర్గా చాలా మంది అడిగారు చూడండి. నాకు రీస్టాక్ చేయించడానికి ఈ కలర్ కొంచెం టైం పట్టింది. సో 1 మంత్ బ్యాక్ ఆర్డర్ ఇస్తే నాకు ఇప్పుడు వచ్చాయి అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇవి ఎలా తయారు చేస్తారో ఆ వీడియో కూడా నేను ప్రీవియస్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను అనమాట. సో ప్రతిదీ మన ఆర్డర్ ఇచ్చి చేపించే కలర్స్ అండి. సో చాలా యూనిక్గా ఉంటాయి. అండ్ ఈ జరీ మనకి దీని రేట్ బట్టి కూడా మనకి క్వాలిటీ బట్టి కూడా ప్రైస్ ఉంటుంది అనమాట. సో ఈ జరీలోనే నేను ఆల్రెడీ చెప్పే 30 రూపీస్ ఉంటుంది, 300 రూపీస్ ఒక్కొక్క మీటర్ వచ్చేసి. సో ఇది వచ్చేసి మనం మంచి ప్రీమియం క్వాలిటీ జరీ అనమాట. సో అందుకే జరీ ఎన్ని ఇయర్స్ అయినా కూడా మనకి నల్లబడ్డం కానీ అస్సలు నలగడం అలాంటిది ఉండదండి. అండ్ శారీ అంతా కూడా స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇట్లాగా కొంచెం ఎక్కువగా జరీ వస్తుంది అనమాట. ఇది పళ్ళు అండ్ పళ్ళులో ట్యాజెస్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా లైన్సే దగ్గరగా ఉంటాయి అన్నమాట.
సో చాలా దగ్గరగా ఉంటుంది పళ్ళు పార్ట్. బ్లౌజ్కి వచ్చేసరికి ఇది బ్లౌజ్. అండ్ శారీ ఏంటంటే మనకి ఇలా కొంచెం గ్యాప్ వచ్చి లైన్స్ ఉంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు, free shipping. And next sari stripes ప్యాటర్న్లోనే మంచి బ్లూ షేడ్ అండి, పేస్టల్ షేడ్ అనమాట. సో పేస్టల్స్ లైక్ చేసే వాళ్ళ మట్టికి ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది కలర్ కడితే మట్టికి. ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీ లైన్స్ అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి షైన్ ఉన్నాయి శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. పేస్టల్ కలర్స్ అయితే కట్టుకుంటేనే వీటి లుక్ తెలుస్తుందండి, మంచి క్లాస్ లుక్ ఉంటాయి అన్నమాట. అండ్ బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి జరీ లైన్స్ మనకి దగ్గరగా ఉంటాయి అన్నమాట. ఇది బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది విత్ దగ్గరగా జరీ లైన్స్ ఉంటాయి బ్లౌజ్లో. సో ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, free shipping. Next sari dark bottle green అండి. ఇది బ్లాక్ కాదు, డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. బాటిల్ గ్రీన్ పైన సిల్వర్ కలర్తో జరీ లైన్స్ ఉంటాయి. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, బ్రైట్ కలర్. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా, మంచి రిచ్ పళ్ళూస్ వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు. అండ్ ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకి జరీ లైన్ దగ్గరగా ఉంటుంది. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి బ్రైట్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ మీద మనకి ఇట్లాగా సిల్వర్ జరీ లైన్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళులో కూడా మనకి ఇలా జరీ లైన్స్ ఉంటాయి. అండ్ ప్రతి శారీ పళ్ళులో టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్, చిన్న లైన్స్ ఉంటుంది అనమాట, జరీ లైన్స్. సో దీనికి కాంట్రాస్ట్ చేసినా బాగుంటాయండి. పెన్ కలంకారీ బ్లౌజెస్ కొంచెం మగ్గం వర్క్ చేయించుకొని అట్లా వేసుకున్నా కూడా మంచి లుక్ వస్తాయి అనమాట. సో చూసుకోండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లో బ్లాక్ కలర్ అండి. బ్లాక్ మీద సిల్వర్ జరీ లైన్స్ అనమాట. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి, మనకి ఈ ప్యాటర్న్లో బ్లాక్ దొరకడం కూడా కష్టం అనమాట, చాలా రేర్గా దొరుకుతుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ పాటూరు పట్టు నిజంగా చాలా బాగుంటుందండి. మనకి ఇప్పుడు శారీ కట్టుకున్న మనకి కొంచెం పోగు పట్టడం కానీ, హ్యాండ్స్కి కానీ కాళ్ళకి అట్లా పట్టడం కానీ అస్సలు జరగదనమాట. శారీస్ అయితే చాలా బాగుంటుంది, జరీ కానీ శారీ క్లాత్ కానీ. సో అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను, అసలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది జరీ లైన్స్తో.
అండ్ సేమ్ కలర్ బ్లౌజ్లో మనకి ఇలా చిన్న జెరీ లైన్స్ దగ్గరగా. సో ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు, free shipping. And next sari పాటూరు పట్టులో సేమ్ ప్యాటర్న్ బ్లూ కలర్ అండి. మంచి ఆనంద బ్లూ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ బ్లూ కూడా కడితే చాలా బాగుంటుంది. అండ్ ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చి సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో ఇప్పుడు వరకు చూపించినవి అన్ని పట్టు శారీస్ అండి, పాటూరు పట్టు. ఇప్పుడు చూపించేవి పాటూరు కాటన్ అనమాట. సేమ్ నేను కట్టుకున్న శారీ ప్యాటర్న్ అనమాట. అన్ని చాలా కలర్స్ ఉన్నాయి అండ్ మల్టిపుల్స్లో ఉన్నాయి. పట్టు కూడా మల్టిపుల్స్లో ఉన్నాయండి. సో బట్ నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. వెంటనే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయన్నమాట. అండ్ పట్టు అయితే ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి కానీ అకేషన్స్ ఏమైనా ఉన్నా కూడా మీకు నచ్చితే రెడీగా ఉంచుకోండి ఆర్డర్ చేసుకొని. ఎందుకంటే మనకి బ్లౌజ్ టైలర్ దగ్గరికి ఇచ్చి వచ్చేసరికి మనకి చాలా టైం పడుతుంది. సో ముందే కొనుక్కొని రెడీగా ఉంచుకోవచ్చు. కలెక్షన్ అంత బాగుందన్నమాట. సో లేట్ చేయొద్దు. ఇప్పుడు చూపించేవి కాటన్ శారీస్ అనమాట, పాటూరు కాటన్. ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ కలర్ అండి. ఈ శారీస్ ఏంటంటే మనకి శారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్ వస్తుంది. ఇది వరకు ఏంటంటే శారీ ప్లెయిన్ వచ్చి పళ్ళు అండ్ బ్లౌజ్ స్ట్రైప్స్ అనమాట. ఇప్పుడు ఏంటంటే కాంట్రాస్ట్ మనమే స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించాను నేనైతే. సో మంచి యూనిక్ కలెక్షన్ మన దగ్గర తప్ప ఎక్కడ ఉండదు. సో లేట్ చేయొద్దు, ప్రతి ఒక్కరికి బాగుంటాయి శారీస్ అయితే. ప్యూర్ కాటన్ శారీ, శారీ అంతా కూడా మంచి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఇలా స్ట్రైప్స్ అనమాట. ఇదిగో మీకు ట్రాన్స్పరెన్సీ కూడా పెద్దగా అసలు ట్రాన్స్పరెంట్ ఉండదు. సింగిల్ లేయర్ వేసుకున్న నీట్గానే ఉంటుంది. స్టెప్స్ పెట్టుకున్న చాలా క్లాస్ లుక్ అనమాట. చాలా క్లాస్ అండ్ డీసెంట్ లుక్ అండి. ఇది శారీ అంతా స్ట్రైప్స్ వచ్చి ఇది బ్లౌజ్ అనమాట, బ్లౌజ్ ప్లెయిన్. సో ఈ కలర్ బ్లౌజ్ పడితే శారీ ఇంకా బాగుంటుంది. సో చూడండి, ఇలాగా బ్లౌజ్ పడితే ఈ కలర్ ఇంకా బాగుంటుంది అనమాట. అండ్ పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇట్లాగా ఇది పళ్ళు. సో పళ్ళులో మనకి ఇలా టాజిల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది పళ్ళు, పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సో శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇదిగోండి 1 మీటర్ శారీ పన్నా వస్తుంది అనమాట. హైట్ కూడా మంచి హైట్ ఉంటాయి శారీస్, అందరికీ సరిపోతాయి. సో ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు, free shipping. And next sari same pattern అండి. ఇప్పుడు చూపించే అన్ని సేమ్ ప్యాటర్న్లో కలర్స్ డిఫరెంట్ ఉంటాయి, చూసుకుని నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకుని. ఇది వచ్చేసి పేస్టల్ షేడ్ అనమాట, blue and pink colour combination. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ మొత్తం స్ట్రైప్స్ వస్తుంది అనమాట. అండ్ పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇదిగో ఇది పళ్ళు, మంచి బేబీ పింక్ కలర్. సో పళ్ళు కలరే బ్లౌజ్ ఉంటుంది. ఇదిగో ఇది బ్లౌజ్.
Pink colour blouse. So చూసారా కలర్స్ ఎంత బాగున్నాయో. కలర్ చార్ట్ కూడా నేనే స్పెషల్గా ఇచ్చి చేపిస్తానండి. సో చాలామంది ఇష్టపడుతున్నారు. సో చూసుకోండి, శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి pink and blue yellow combination అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో వీటికి నేను శారీ నెంబర్స్ కింద ఫోన్ నెంబర్ పైన డిస్ప్లే చేస్తానండి. సో ఆర్డర్ చేసుకునేటప్పుడు ఆ నెంబర్ కనిపించేలాగా నాకు ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే అన్నీ సిమిలర్గా ఉన్నాయి కాబట్టి నాకు కూడా చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది శారీ అంతా కూడా ఇలా వస్తుందండి, ఈ కలర్స్ అనమాట, బ్రైట్ కలర్స్. అండ్ ఇది పళ్ళు, పళ్ళు పాటుకు వచ్చేసరికి బ్లూ కలర్ వచ్చింది. అండ్ పళ్ళులో ఏ కలర్ హైలైట్ అయిద్దో సేమ్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు, free shipping. And next sari light blue and green colour combination, peach green and blue colour వచ్చిందనమాట. 3 కలర్స్తో స్ట్రైప్స్ వస్తాయండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ పీచ్ కలర్ పళ్ళు, పీచ్ కలర్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ మంచి bright yellow pink and dark blue colour combination అండి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఈ కాంబినేషన్లో ఉంటుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి మంచి dark pink shade, magenta pink colour కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. అండ్ సేమ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And next sari white colour కాంబినేషన్లో అండి. వైట్ కూడా చాలా ఇష్టపడుతున్నారు. సో వైట్ అండ్ మెజంతా కాంబినేషన్లో వచ్చిందనమాట. వైట్ గ్రే అండ్ మెజంతా కాంబినేషన్లో శారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్ వస్తుంది. అండ్ మెజంతా పింక్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో ఏదన్నా కలర్ సోల్డ్ అవుట్ అయిపోయినా ఏదన్నా తీసుకోవడానికి ట్రై చేయండి, అన్నీ బాగుంటాయి అన్నమాట. సో ఇది బ్లౌజ్ అండ్ పింక్ కలర్ పళ్ళు. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And next sari మంచి mehndi green and blue colour combination అండి. శారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్ అనమాట. ఇది sari and blue colour blouse, blue colour పళ్ళు.
సో అసలు కాంబినేషన్స్ చూసారా ఎంత బాగున్నాయో, ఏది తీసేయడానికి లేదండి. అండ్ ఒకళ్ళైతే పాటూరు కాటన్ మన దగ్గర తీసుకొని ఒక రీల్ కూడా చేసి నాకు సెండ్ చేశారండి. అదేమి అసలు పెయిడ్ ప్రమోషన్ కాదనమాట, మన దగ్గర జస్ట్ పర్చేస్ చేసుకున్నారు. రీసెంట్గా రీల్ నాకు షేర్ చేశారనమాట. అది నేను నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా పెట్టాను, మీరు రిఫరెన్స్కి అది చూడొచ్చు. సో అంత బాగుంటున్నాయి శారీస్ అయితే. సో ఎవరు లేట్ చేయొద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Sari price 1200 rupees, free shipping. And next sari pink and yellow combination అండి. Pink yellow and green colour combination అనమాట. శారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్తో ఇలా ఉంటుంది. అండ్ ఎల్లో కలర్ బ్లౌజ్, ఇదిగోండి ఎల్లో కలర్ బ్లౌజ్. ఆఫీస్కి కూడా చాలా బాగుంటాయి ఇవైతే, మంచి కంఫర్ట్ అనమాట. అండ్ ఇది పళ్ళు. సో వీటి మెయింటెనెన్స్ ఏంటంటే లైట్ స్టార్చ్ అండ్ ఐరన్ ఉంటే సరిపోతుందండి. కాటన్ ఎలా మెయింటైన్ చేస్తారో అలాగా. అండ్ పట్టు శారీస్కి వచ్చేసి డ్రై వాష్కి వేయాలి. ఇదిగోండి. సో ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. సో ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు, free shipping. And next sari మంచి bright rani pink and orange colour peach కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సిమిలర్గా నేను కట్టుకున్న శారీ కలర్లానే ఉంది, కానీ కొంచెం ఎల్లో ప్లేస్లో పీచ్ వచ్చింది అనమాట. సో ఎవరన్నా వీడియో లేట్గా చూసి ఏదైనా శారీ అయిపోతే మట్టుకి, అదే నేను కట్టుకున్న శారీ తీసుకోవాలనుకుంటే అయిపోతే ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది కూడా సిమిలర్గా ఉంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మంచి పీచ్ షేడ్లో బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ కలర్స్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And next sari my bright yellow colour అండి. Lemon yellow pink and blue కాంబినేషన్లో వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్ వచ్చి ఈ colour combination and pink colour pallu and blouse. ఇది వచ్చేసి మంచి మెజంతా పింక్ షేడ్లో ఉంటుంది అనమాట పళ్ళు అండ్ బ్లౌజ్. సో అన్నీ కూడా మంచి క్లాస్ కలర్స్. సో ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు, free shipping. Sari bright pink and blue colour కాంబినేషన్లో ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Plain blouse, blue colour blouse and blue colour pallu. So sari price వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు, free shipping. And next sari yellow and violet colour combination అండి. పర్పుల్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగో ఇది బ్లౌజ్, పర్పుల్ కలర్ బ్లౌజ్ అనమాట.
And purple colour పళ్ళు. మంచి డీసెంట్ కలర్స్. సో బ్లౌజ్ కూడా మనం డిఫరెంట్గా మోడల్ పెట్టించుకొని చిన్న ఏజ్ వాళ్ళు కూడా కాటన్స్ ప్రిఫర్ చేస్తున్నారండి. సో కొంచెం మోడల్గా కుట్టించుకుంటే కూడా చాలా బాగుంటున్నాయి అనమాట, కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకి కూడా. సో చూసుకోండి, ఏజ్తో సంబంధం లేదు, ఇప్పుడు అంతా కూడా హ్యాండ్లూమ్స్ ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. మంచి బ్యూటిఫుల్ కలర్స్లో ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And next sari మంచి blue and dark pinkish red colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు and blue colour blouse. Blouses అన్నీ కూడా ప్లెయిన్ అండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. And next sari yellow and blue colour combination. ఇదిగో శారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్ అనమాట. అండ్ బ్లూ కలర్ బ్లౌజ్, ఇది బ్లౌజ్, సేమ్ కలర్ పళ్ళు. సో ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, 1200 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. శారీ మంచి bright pink and green colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ గ్రీన్ కలర్ పళ్ళు, green colour blouse. So sari price వచ్చేసి 1200 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. పాటూరు పట్టు అండ్ కాటన్ శారీస్ అన్నీ కూడా కలర్స్ అసలు ఏది ఆలోచించక్కర్లేదండి. మీరు క్వాలిటీ గురించి కానీ ఏమి ఆలోచించక్కర్లేదు, డౌట్ లేకుండా తీసుకోవచ్చు. జస్ట్ మీకు నచ్చిన కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.